యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని చిత్తమైన సమయం అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం ప్రకారము, ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచువారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానమునొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేసేదను. క్రైస్తవ విశ్వాసులమైన మనం వ్యతిరేకపరిచే ప్రజలు, పరిస్థితులు లేదా ఆధ్యాత్మిక దాడులు వంటి వివిధ రూపాల్లో శత్రువులను ఎదుర్కోవచ్చు. మనం వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పుడు నిరుత్సాహపడడం లేదా భయపడడం చాలా సులభం అండి. కానీ మనల్ని రక్షించడానికి మరియు మన శత్రువులపై చర్య తీసుకోవడానికి దేవుడు చేసిన వాగ్దానాలలో మనం ఓదార్పు మరియు బలాన్ని కూడా పొందవచ్చు. మనం ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు, మన కోసం పోరాడతాడు. దేవుని సమయం మరియు పరిస్థితులు, ఆ యొక్క పద్ధతులు ఎల్లప్పుడూ మన స్వంత దానితో సరిపోల్చకపోవచ్చు, కానీ గుర్తుంచుకోవడం ప్రాముఖ్యమైంది. మనం ఊహించని, అర్థం చేసుకొని మార్గాల్లో ఆయన జోక్యం చేసుకొని మనకు విజయాన్ని దయచేస్తాడు. కానీ ఆయన సార్వభౌమాధికారుడని, ఎల్లప్పుడూ మన మంచి కోసం పనిచేస్తాడని మనం విశ్వసించడం ఆశీర్వాదకరం. ఈరోజు మనం మన శత్రులతో పోరాడే మన ప్రార్థనలో దేవునిపై భారం వేస్తూ ఆయన మన తరపున చర్య తీసుకుంటాడని పూర్తిగా విశ్వసిద్దాం. దేవుని ప్రేమను అనేకులకు ప్రకటిద్దాం. ఇటు కృపను ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.